TGO president Mamata బదిలీ. కూకట్పల్లి జోనల్ కమిషనర్ నుంచి ఎన్ఐయుఎం డైరెక్టర్గా ట్రాన్స్ఫర్. గతంలో ట్రాన్స్ఫర్ చేసినా రద్దు చేయించుకున్న అధికారిని. 13 ఏళ్లుగా కూకట్పల్లి పరిధిలోనే విధులు. సో టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే ఈమెనే సీఎం అన్నట్టుగా, ఉద్యోగులకు ఈమెనే బాస్ అన్నట్టుగా వ్యవహరించి ఎవరికి అది అవకాశం ఇవ్వకుండా ఆమెనే కూకట్పల్లిలో ఉండి ఎక్కడ ట్రాన్స్ఫర్ చేసినా విత్ ఇన్ వన్ డేలోనే, కొన్ని గంటల్లోనే మళ్ళీ అదే ప్లేస్కి ట్రాన్స్ఫర్ చేయించుకుని తర్వాత తనకు దగ్గర వాళ్ళని, తన యొక్క రిలేషన్స్ని కూడా ఎక్కడెక్కడ మంచి మంచి పోస్టింగ్లో కూడా పోస్టింగ్ తీసుకొని రిటైర్మెంట్ అయినా కూడా ఎక్స్ట్రాగా మళ్ళీ ఒక 2-3 సంవత్సరాలు పెంచుకున్న సందర్భాలు ఇంతకుముందు చూసినాం మనం. సో ఆమెను ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆమెని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అలాగే మరికొద్దిమంది అధికారులు అంటూ ఈరోజు వెలుగు పత్రికలో వచ్చిన వార్త. ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి, అదేంటో చూద్దాం. తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం అధ్యక్షురాలు GHMC Kukatpally zonal commissioner మమతను ప్రభుత్వం బదిలీ చేసింది. ఆమెను National Institute of Urban Management డైరెక్టర్గా నియమిస్తూ మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. ఆమె స్థానంలో కూకట్పల్లి జోనల్ కమిషనర్గా ఐఏఎస్ అధికారి అభిలాష్ అభినవ్ నియామకమయ్యారు. జీహెచ్ఎంసీలో అడిషనల్ కమిషనర్గా పనిచేస్తున్న స్నేహ శబరీష్కు శేర్లింగంపల్లి జోనల్ కమిషనర్గా పోస్టింగ్ ఇచ్చారు. శేర్లింగంపల్లి జోనల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డిని హ్యాండ్లూమ్ టెక్స్టైల్ అడిషనల్ డైరెక్టర్గా ప్రభుత్వం నియమించింది. జీహెచ్ఎంసీలో సూపరింటెండెంట్ ఇంజనీర్గా ఉన్న వెంకటరమణ మూసీ రివర్ ఫ్రంట్ ఎండీగా నియమితులయ్యారు. 13 ఏళ్లుగా ఒకే దగ్గర మమత. కూకట్పల్లి జోనల్ కమిషనర్ మమత 2010 నుంచి కూకట్పల్లి పరిసర జోన్లలోనే పనిచేస్తున్నారు. గతంలో అల్వాల్, కుత్బుల్లాపూర్, శేర్లింగంపల్లి లాంటి కీలక ప్రాంతాల్లో పనిచేసి 2018 నుంచి కూకట్పల్లి జెడ్పీగా పనిచేస్తున్నారు. 2021లో కూకట్పల్లి నుంచి మమతను ఎల్బీ నగర్ జెడ్పీగా ప్రభుత్వం బదిలీ చేసింది. కానీ 24 గంటలు గడవక ముందే అప్పటి మంత్రి శ్రీనివాస్ గౌడ్ ముగ్గురు ఎమ్మెల్యేల పైరవీలతో ట్రాన్స్ఫర్ ఆర్డర్ను రద్దు చేయించుకోవడం అప్పట్లో సంచలనం సృష్టించింది. మమత కంటే 22 మంది సీనియర్లు ఉన్నప్పటికీ ఈమెను అధికంగా ప్రమోషన్లు ఇచ్చారనే ఆరోపణలు ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆమె బదిలీ అవుతున్నారన్న చర్చ సాగింది. ఎట్టకేలకు మమతను ప్రభుత్వం బదిలీ చేసింది. ఇతర నేతలకు బదిలీ టెన్షన్. బీఆర్ఎస్ ప్రభుత్వంలో సీనియర్లను అర్హులకు పక్కన పెట్టి అప్పటి మంత్రి శ్రీనివాస్ గౌడ్ టీజీఓలో తనకు అనుకూలంగా ఉన్న వ్యక్తులకు కీలక స్థానాల్లో పోస్టింగ్ ఇప్పించారు. అలాంటి వారికి ఇప్పుడు బదిలీ టెన్షన్ పట్టుకున్నది. వివిధ శాఖల్లో ఉన్న టీజీఓ నేతలు కీలక స్థానాల్లో విధులు నిర్వహిస్తున్నారు. Excise, commercial tax, stamps and registration, revenue, ఆర్టీఏలో పలువురు ఉన్నారు. వారందరినీ కొత్త ప్రభుత్వం బదిలీ చేస్తుందనే చర్చ జరుగుతుంది.